చివరి మన మూడు మాటలు మనము ముగించుకున్నాం. నాలుగో మాట చూద్దామండి త్వరగా. మత్తయి సువార్త 27:46 వచనం. మత్తయి సువార్త 27. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేశెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. అలాగే మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనం. మార్కు సువార్త 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తా అని బిగ్గరగా కేకవేశెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి యొక్క నాలుగవ మాట నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఈ మాట ప్రవచన రూపకంగా చెప్పబడినటువంటి మాట. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనం.
నా దేవా, నా దేవా,
నా దేవా నా దేవా
నీవు నన్నేల విడనాడి
నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక
రక్షింపక ఆర్తధ్వని వినక
నా ఆర్తధ్వని వినక
నీవేల దూరముగా
నీవేలా దూరముగా ఉన్నావు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క ప్రవచనము యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలో మరి సిలువలో నాలుగో మాటగా మరి ఆయన ప్రవచనాన్ని నెరవేర్చినట్టుగా మనం చూస్తున్నాం. ప్రవచించినటువంటి ఆ యొక్క ప్రవచనాన్ని యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చడానికి సిలువలో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఎందుకు చేయి విడిచితివి అని తండ్రిని అడుగుతూ ఉన్నాడు. ఎందుకు నన్ను చేయి విడిచావు అని, ఎందుకు చేయి విడిచాడు అనేటువంటి మాటను అతను యేసుక్రీస్తు ప్రభు అడగడానికి కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన జీవించినటువంటి 3.5 సంవత్సర కాలంలో తండ్రియు నేనును ఏకమై ఉన్నాము, తండ్రి నాతో ఉన్నాడు అనేటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి యోహాను సువార్త 8వ అధ్యాయం చూడండి, 16వ వచనం. యోహాను సువార్త,
నేను ఒక్కడైనా ఉండక
నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము గనక అని మాటలు మాట్లాడుతున్నాడు.
నేనును నన్ను పంపిన తండ్రియు
ఇక్కడ తండ్రియు నేను ఏకమై ఉన్నాము, ఇలాంటి మాటలు యేసుక్రీస్తు ప్రభువారు తాను జీవించినట్టు కాలంలో చాలాసార్లు చాలా సందర్భాల్లో నేనును తండ్రిని ఏకమై ఉన్నాము, నేను నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి వచ్చి ఉన్నాను, నా తండ్రి ఏది చెప్తే నేను అది చేయడానికి ఈ భూమి మీదకి వచ్చాను, ఇదిగో నేను వినిన సంగతులే మీకు తెలియజేస్తున్నాను, తండ్రి నాకు ఏదైతే చెబుతున్నాడో దానినే మీతో పంచుకుంటున్నాను అని ఇలా మాట్లాడుతున్నాడు. తండ్రికి, యేసుక్రీస్తుకి తండ్రికి ఉన్నటువంటి సంబంధము తండ్రి కుమారులటువంటి సంబంధము. ఆ యొక్క సంబంధము విడిపోతుంది. ఎలా విడిపోతుంది అంటే, ఒకసారి యెషయా గ్రంథము 53వ అధ్యాయము చూడండి. యెషయా గ్రంథము చదవండి, 6వ వచనం చదవండి.
మనమందరము
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను, మన అందరి దోషమును అతని మీద మోపెను అనేటువంటి మాట మనం చూస్తున్నాం.
గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడు యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను.
ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారి చేయి తండ్రి అయినటువంటి దేవుడు విడవలసి వచ్చింది అంటే, మన అందరి పాపములు యేసుక్రీస్తు మీద మోపడం ద్వారా ఆయన ఏమయ్యాడు? పాపిగా మార్చబడ్డాడు, శాపముగా మార్చబడ్డాడు. కాబట్టి శిలువ మీద వ్రేలాడవేయబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా శాపగ్రస్తుడు అని ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉంటుంది. శిలువ మీద వ్రేలాడబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా శాపగ్రస్తుడు, పాపి. ఆ యొక్క శాపగ్రస్తుడైనటువంటి యేసుక్రీస్తును తండ్రి చేయి విడవడానికి కారణం ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన పాపములు తండ్రికి అడ్డం వస్తున్నాయి. యేసుక్రీస్తు మీద మోపబడిన ప్రతి పాపము కూడా అడ్డంగా ఉన్నవి. ఎందుకంటే దేవుడు చెడును చూడలేనంత నిష్కల్మషమైనటువంటి కనుదృష్టి కలిగినటువంటి వాడు. కాబట్టి ఆయన పరిశుద్ధ స్థలములో నివసించేవాడు కానీ అపవిత్రమైన స్థలములో నివసించే దేవుడు కాడు. పరిశుద్ధమైన స్థలములో, అతి పరిశుద్ధమైన స్థలములో నివసించేటువంటి దేవుడు. కనుక యేసుక్రీస్తు తండ్రి ఏకమై ఉన్నప్పుడు ఆయన ఏకమై ఉన్నాడు. ఆ బాప్తిసం తీసుకొని ఒడ్డునకు వచ్చిన తర్వాత ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనేటువంటి మాట మాట్లాడుతుంటాడు. దేవుడు ఆయనకు అప్పగించినటువంటి పని, ఆయన చిత్తము, ఇదిగో నేను ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఎందుకంటే నేను అప్పగించిన పని ఈయన నెరవేర్చబోతున్నాడు, నెరవేరుస్తాడు అని ఆ మాట చెప్పడానికి కారణం ఏంటంటే, తండ్రి అప్పగించినటువంటి పని కుమారుడు నెరవేరుస్తాడు, నెరవేర్చబోతున్నాడు, అందుకే నేను ఈయన యందు ఆనందించుచున్నాను అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఈరోజు విశ్వాసంలో అందరిలో కూడా దేవుడు నేను మీ యందు ఆనందిస్తున్నాను లేదా పలానా వ్యక్తి యందు నేను ఆనందిస్తున్నాను అని చెప్పబడాలి అంటే ఆయనకు ఇష్టమైనటువంటి పనిని చేయాలి. ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించాలి, ఆయన చిత్తము నెరవేర్చాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు పలికిన ఆ యొక్క మాట, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనేటువంటి చెప్పబడేటువంటి మాటను మనం కూడా తండ్రి నా యందు ఆనందిస్తున్నాడా, నా ప్రవర్తన యందు ఆనందిస్తున్నాడా అనేటువంటి ఇది కూడా మనము గమనించాలి, ఆలోచించాలి. కాబట్టి తండ్రి క్రీస్తుని ఎందుకు విడుస్తున్నాడు చెయ్యి అంటే, ఇదిగో ఆయన పాపముగా శాపముగా చేయబడ్డాడు. ఎందుకు అంటే ఒకసారి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం చూసి మనం ముగించుకుందామండి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు 2వ కొరింథీ 5వ అధ్యాయము,
ఎందుకనగా మనమాయందు
ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపము ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
దేవుని నీతి పాపమెరుగని ఆయన మన కోసం పాపముగా చేసెను.
ఎవరి కోసమండి? మన కోసము పాపము ఎరుగని ఆయనను పాపముగా చేసెను అంటున్నాడు. తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్న కాలంలో నాలో పాపము ఉన్నదని ఎవడైనా స్థాపించగలడా అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. కాబట్టి పాపము చేయని ఆయన ఎలాగ పాపముగా చేయబడ్డాడు అంటే, మన అందరి దోషములు యెహోవా అతని మీద మోపెను. మన అందరి దోషములు యెహోవా అతని మీద మోపెను అంటే యేసుక్రీస్తు ప్రభువారి మీద మోపెను. ఎందుకు మోపాడు అంటే, మన అందరము యేసుక్రీస్తును ఎవరైతే విశ్వసిస్తారో వారందరూ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ద్వారా ఈ దేవునికి కుమారులుగా స్వీకరించడానికి, దేవునికి బిడ్డలుగా. ఎందుకు అంటే మనము జన్మం వలన పాపులముగా పుట్టి ఉన్నాము. దేవుడు మరి 23వ అధ్యాయంలో దేవుడు ఏమంటున్నాడంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము నీతిమంతులము కాదు. నీతిమంతులను చేయడానికి దేవుడు మన పాపములన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి మీద మోపాడు. అలాగ మోపడం ద్వారా ఏమవుతుంది అంటే, ఇందాక చదివినటువంటి మరొకసారి చదవండి 21వ వచనము. అలాగ మోపడం ద్వారా మనకి ఏమవుతుంది అంటే ఒకసారి చదవండి. ఎందుకనగా మనమానయందు దేవుని నీతి అగునట్లు, యేసుక్రీస్తునందు మనము దేవుని నీతి అగునట్లు పాపమే ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. పాపమే ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఎందుకు చేయి విడవలసి వచ్చింది అంటే, ఇదిగో మనము ఎవరి యందు? ఆయన యందు, అనగా యేసుక్రీస్తునందు దేవుని నీతి అగునట్లు, మనము దేవుని నీతిమంతులముగా తీర్చబడడానికి యేసుక్రీస్తు ప్రభువారి చెయ్యి విడవవలసి వచ్చింది. కాబట్టి మనము ఆయన చెయ్యి విడవడం ద్వారా మనం ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నారో ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తునందు నీతిమంతులుగా తీర్చబడడానికి ఆయన చెయ్యి విడవవలసి వచ్చింది. కాబట్టి నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అంటే, ఇదిగో నేను ఎందుకు విడిచానంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులను చేయడానికి నీ చెయ్యి విడిచాను అని దేవుడు సెలవిస్తున్నాడు.
ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.